చూడండి, చేపల పులుసు అయితే రెడీ అయింది. నేనైతే వేడి వేడిగా అన్నం తింటున్నా. ముక్క చూడండి, ముక్క చూస్తే నోరు ఊరుతుంది కదా.
ఫస్ట్ అన్నం పెట్టకూడదు కాబట్టి ఒక ముక్కేసి కొంచెం అన్నం పెట్టు, తర్వాత మళ్ళీ కూరద్దు.
వేడి వేడి అన్నం, చేపల పులుసు.
నాన్నకి తిన్నది అరగలేదంట, చాలులే.
ఆయన కొద్దిగా తింటా, నాకు బాగా ఇష్టం చేపల పులుసు.
చూడండి చేపల పులుసు. ఇంకో ముక్కే, ఒక ముక్క చాలా నాన్న.
ఒక ముక్క చాలులే.
ఇప్పుడు తిన్నది అరగలేదంట, ఇంకో ముక్క ఏమైంది? సరే టేస్ట్ చేస్తాలే, ఒక ముక్క చాలు.
నాకైతే తిన్నది అరగలేదు, కానీ చేపల పులుసు చూస్తే మటుకు తినకుండా ఉండలేకపోతున్నాను.
టేస్ట్ కోసం ఒక ముక్క వేసుకున్నాడు, మళ్ళీ ఇంకో రౌండ్ వేస్తాడు కాసేపు ఆగి.
అబ్బా,
చిన్న చిన్నగా
పులుసు అయితే మటుకు సూపర్గా ఉంది.
నేను కూడా టేస్ట్ చేస్తా, చాలా బాగుంది.
ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే.
పులుసు తిన్న ముక్కది
ముక్క.
చూసారా, ముక్క కేకులు కేకులు ఇలా రావాలి. ఒరిజినల్ అంటే ఇలాగ ఉంటుంది అన్నమాట చేప. ముక్క కేక్ కేక్ ఎప్పుడైతే వస్తుందో
ముక్కనే చూపి నువ్వు ఉండు, నువ్వు ఆంతం తినేస్తావు దాన్ని, అది నల్ల తీసేవా?
తీసేసేలే.
ముక్క ఇక్కడ చూపి. చాలా బాగుంది, వేడి వేడిగా ఉంది, కాలుతా ఉంది.
ఇటు రావాలమ్మ, కేకులు కేకులు ఇలా రావాలి.
ఆనెస్ట్ రివ్యూ చెప్పు, చేపల పులుసు ఎలా ఉంది? తినడం ఆపి చెప్పు.
నిజంగా చెబుతున్నా, సూపర్గా ఉంది.
నేను కూడా చెప్తున్నా, నేను ఒక పీస్ టేస్ట్ చేసా, అసలు ఆ వాసనకి నాకు ఎమ్మటి తినాలనిపించింది. చాలా అంటే చాలా బాగుంది.
మనం ఎందుకంటే చేప పెద్ద చేప తెచ్చుకుంటే దాంట్లో ముళ్ళు పెద్ద అంటే ముళ్ళు గుచ్చుకోవు, బాగుంటుంది టేస్ట్.
దీంట్లో ముళ్ళు లేవు నాన్న,
ముళ్ళు అంటే బొచ్చి మామూలుగా ఒక కేజీ చేప అయితే ముళ్ళు ఎక్కువ ఉంటాయి. పెద్ద చేపకి ఏంటంటే ముళ్ళు పెద్ద చేస్తాయి కాబట్టి మనకు అంత ఇబ్బంది ఉండదు.
ఒకటే ముళ్ళు వచ్చింది. అయితే మొత్తానికైతే చేపల పులుసు నిజంగా చాలా బాగుందండి.
ఎంతకీ చేప పేరు చెప్పలేదు అనుకుంటారా, బొచ్చ.
ఇంకెందుకు ఆలస్యం, మేము చేపల పులుసు ఎలా చేసామో ఫుల్ వీడియో అప్లోడ్ చేసాము, దీని తర్వాత ప్లే అయింది చూడండి. బాయ్.
మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ అంటున్నారు కదా మీరు చేపలు తెచ్చుకోరా, ఎందుకు పెట్టలేదు రెసిపీ అని. ఈ రోజు నా ఛానల్లో రెసిపీ పెడతా చూడండి. నేనైతే కేజీ ఎనిమిది వందలు బొచ్చి చేప తీసుకున్నాను. కేజీ రెండు వందలు చెప్పారు. ఈ బాపట్ల నుంచి వచ్చినాయంట చేపలు, మా ఊరికి అమ్ముతున్నారు. ఈ బొచ్చి చేప బతికిన చేప అనమాట. కేజీ ఎనిమిది వందలు తీసుకున్నా. ఈ కేజీ ఎనిమిది వందలు వచ్చి మూడు వందల యాభై రూపాయలు తీసుకున్నారు. చేప అయితే చాలా బాగుంది. అంటే మనం బతికిన చేపలు తెచ్చుకోవడం బెస్ట్. ఆ బతికిన చేపలు తెచ్చుకుంటే క్వాలిటీగా ఉంటుంది ముక్క. మనం ఇంతకుముందు ఐస్ చేపలు తెచ్చుకుంటాం కదా, ఒక్కోసారి బాగుండవు అనమాట. అందుకని నేను ఎప్పుడైనా తెచ్చుకుంటే బతికిన చేపలు తెచ్చుకుంటున్నా. ఈ రోజు అయితే ఈ చేప తీసుకొచ్చాను సండే స్పెషల్గా. మీరు అడుగుతున్నారు కదా రెసిపీ చూసేయండి ఎలా చేస్తారని.
నానా వీడియో ల్యాగ్ అవ్వాలి, నువ్వు న్యూస్ రిపోర్టర్లా స్పీడ్ స్పీడ్గా చెప్తున్నావు.
మైత పట్టింది.
వద్దు వద్దు అవసరంలా, చెప్తున్నా స్లోగా చెప్పు.
ఆగు, ఏం కాదులే.
చూసారుగా మా నాన్న ఎంత స్పీడ్గా చెప్తాడు, నిదానంగా చెప్పు.
కొంచెం స్లోగా.
ఇప్పుడు చూశారు కదా, ఈ చేపలు అయితే తెచ్చుకున్న చేపలు ఇలా ఇలా ఒక బౌల్
బతికిన చేప అనుకో మనం కడుగుతున్నా కానీ నీట్గా ఉంటుంది. అదే ఈ ఐస్లో పెట్టిన చేప అనుకో పీస్ పీస్గా పోద్ది. అందుకని బతికిన చేపే టేస్ట్ బాగుంటుంది తింటున్నా కానీ.
ముందుగా గిన్నెలు వేసుకొని, ఇలా గిన్నెలు వేసుకొని చూడండి, ఇలా గిన్నెలు వేసుకొని కల్లుప్పు కల్లుప్పు వేసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని కడుక్కోవాలన్నమాట.
ఇలా గిన్నెకేసి రుద్దుకోవాలి బాగా. ఇట్లా గిన్నెకేసి రుద్దుకున్న తర్వాత ఇది ఇది ఉంటుంది కదా ముక్కల మధ్యలో అక్కడక్కడ నీట్గా శుభ్రంగా కడిగేసుకోవాలి. కడుక్కునేటప్పుడు
ఇప్పుడు కడుగుతావా?
కడగను చూ చెప్తున్నా, ఇది ఇట్లా వచ్చింది కదా, ఇదంతా నీట్గా కడుక్కుంటేనే కూర అనేది బాగుంటుంది.
కదండి, మనం కళ్ళు ఉప్పు వేసుకొని అలా గిన్నెలోకి తీసుకొని అలా బండ మీద పెట్టుకొని బాగా పైన అదంతా పోయేటట్టు రుద్దుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చేస్తారు కానీ శుభ్రంగా రాదు. మనం
వంట చేసేది నువ్వా అమ్మా? నీకు తెలుసా?
తెలుసు నాన్నకి.
అంటే నాకు తెలుసు, చేసే ప్రాసెస్ తెలుసు, చేప తెలిసే ప్రాసెస్ చేసి తెలుసు కాబట్టి చెప్తున్నా.
నత్తి వస్తుంది మనం చేప తెలిసే ప్రాసెస్ తెలుసంట
చేప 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 పచ్చి ప్రాసెస్
చేసే
మామూలుగా అయితే చేప మొత్తం పొలుసోసిన తర్వాత
విధానము.
కాదు. నువ్వు బాగా ఇందాక ఏమన్నా చేప తెలిసే ప్రాసెస్ తెలుసు అన్నావు.
ఏదో ఒకటిలే
నాకు చేపల పులుసు అంటే చాలా ఇష్టం. కాకపోతే ఈ మధ్య ఎందుకు తేవట్లేదంటే మా ఆవిడకి అయితే ఆమెకి కొంచెం ఇష్టం ఉండదు అది. మా అబ్బాయి కూడా తింటున్నాడు ఈ మధ్య, వాడు అలవాటు చేసుకున్నాడు. మా అమ్మాయి కూడా వరకు ట్రైల్ పార్టీ వేస్తుంది. ఎందుకంటే మా అమ్మమ్మ బాగా చేసి పెట్టేది. కాకపోతే మ్యారేజ్ అయిన తర్వాత ఏమో చేత కాదు కాబట్టి చాలా కాలం మా అమ్మగారు ఊరి నుంచి చేసుకొని తీసుకొచ్చేది. మా అమ్మ వస్తుందంటే నాకు ఎందుకు ఆనందం అంటే, ఆ చేపలు వచ్చేటప్పుడు నీకేం తెచ్చిమంటావా అంటది. నాకు చేపల కర్రీ చేసుకోరా, చేప చేపల పులుసు చేసుకొని వస్తే తింటే తినేవాడిని అనమాట.
చేపల పులుసు చేసుకుని వస్తుంది. ఒకసారి చేసుకొచ్చిందిగా బాగా.
ఇంకా లాస్ట్లో ఫైనల్ ఆమె ఆరోగ్యం బాగాలేనప్పుడు ఒకసారి చెడిపోయింది కర్రీ. ఇంకా అక్కడి నుంచి మా ఆవిడ ట్రై చేయమని చెప్పా. ఇంకా మా అమ్మమ్మ చెప్పిన తర్వాత మా ఆవిడ చేయటం మొదలుపెట్టింది. ఏమో కూడా బాగానే చేసింది. కాకపోతే సమస్య ఏంటంటే ఇది ఇదంతా వృద్ధి చేసేసరికి చేతులు నీసు వాసన వస్తుంది, చేసే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది తినేటప్పుడు.
ఇక్కడ కూడా గబ్బే.
అందువల్ల ఈ తినేటప్పుడు అయితే బాగుంటుంది, కానీ ఎవరైనా చేసి పెడితే చేసి
ఇవి చేసావా నీట్గా?
అంటే ఇట్లా రుద్ది పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ శుభ్రంగా కడుక్కోవాలా. అట్లా రుద్ది పక్కన పెట్టేస్తా. ఇట్లా నల్లగా ఉంది కదా, మామూలుగా అయితే పెద్ద చేప ఆవంతున పొక్కు తీస్తారు, ఆ చేప ఆవంతున బండకేసి రుద్దుతారు ఇంతకుముందు. ఇప్పుడు అలా చేసుకోవట్లేదు కాబట్టి బయట ఇట్లా కట్ చేసి ఇస్తున్నారు కాబట్టి మనం ఇలా ఉప్పు వేసుకొని గిన్నె రాయి ఉంటే రాయికేసి రుద్దుకుంటే అది అనేది పోద్ది.
చూడండి, ఇలా శుభ్రంగా చేపను తెల్లంగా కడిగి కడిగి పెట్టుకోవాలండి. ఒకటి ఒక కేజీ ఎనిమిది వందల చేప ఇది. శుభ్రం కడిగి పెట్టుకున్న తర్వాత నీట్గా ఇప్పుడు తర్వాత ఇదిగో మేమైతే ఎనభై గ్రాములు చెప్పు,
ఇప్పుడు కావాల్సినవి అయితే ఎనభై ఎనభై గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను నేను.
వంద గ్రాములు టమోటా,
టమోటా ఒక టమోటా అంటే ఎక్కువ వేసి
వంద గ్రాములు టమాటా కింద ఒక టమాటా.
అది కాటా పెట్టాలి వంద గ్రాములు,
ఒక ఒక టమాటా తీసుకున్నాను నేనైతే.
నవ్వుతావా చెప్తావా?
మీ నాన్న మాట్లాడుతుంటే నవ్వు వస్తుంది, ఏం చేశాను.
తర్వాత కానీ అండి నేను ఎక్కువసేపు నుంచోలేను మీ వీడియో ఏమో కానీ.
తర్వాత మూడు ఉల్లిపాయలు, తర్వాత కావాల్సినవి నాలుగు పచ్చిమిరపకాయలు,
నాలుగు పచ్చిమిరపకాయలు,
ఇంకొకసారి చెప్పమ్మా. అయితే
ఎనభై గ్రాముల చింతపండు, ఒక టమోటా, మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు.
చేపలు ఎన్ని కేజీలు?
కేజీ ఎనిమిది వందలు, రెండు కేజీలు కొంచెం తక్కువ, ఎనిమిది కేజీ ఎనిమిది వందలు.
ఇప్పుడు
పద్దెనిమిది వందల గ్రాములు.
ఇప్పుడు ఈ చింతపండు శుభ్రంగా కడుక్కొని మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి.
ఇది చింతపండు నీళ్ళు పోయి ఇంకా
ఇప్పుడు మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి.
ఇప్పుడు చింతపండు ఇందాక చూపించాం కదా, చింతపండు నీళ్లు పోసారు మంచినీళ్ళలో.
మంచినీళ్ళ నానబెట్టాను కదా, ఆ చింతపండు ఉప్పు ఇడి తీసుకో కొద్దిగా,
ఇవన్నీ ముందుగానే తీసుకోవాలి.
ఏం కాదులే.
ఇద్దరు గట్టిగా మాట్లాడండి అమ్మా నాకు.
ఇది కల్లుప్పు,
తర్వాత చెప్పు.
కళ్ళు
ఇప్పుడు నానిన చింతపండులో కొంచెం ఉప్పు వేసి పిసుక్కోవాలి.
కొంచెం కాదు, రెండు టేబుల్ స్పూన్లు
కానీ కానీ పిసుకు బాగా. టైం నా టైం వేస్ట్ చేస్తున్నారు మీ ఇద్దరు వీడియో తీయమని.
ఇందాక చూపించాను కదా టమోటా, ఆ టమోటా కట్ చేసుకొని
ఉప్పు అనేది.
నువ్వు గమ్మునుండు, నీకేం తెలియదు.
వేసుకోవాలి.
టమాటాని ఏంది చింతపండు పులుసులోనే వేసుకుంటావా? మా నాన్నమ్మ చేస్తుంది ఇలాగ, అందరూ ఇలా చేస్తారేమో మరి. ఏందా సౌండ్? సౌండ్ రాకుండా ఏ పని చేయలేరు. గిన్నెలు పగలేసి కానీ వంట చేయరు మా అమ్మ.
ఇంకా అక్కడ స్టార్ట్ చేయి, పిసికిన తర్వాత చూపి
ఓకే, నెక్స్ట్
ఇప్పుడు బాగా పిసుక్కోవాలి.
బాగా చింతపండు రసం గుజ్జు వచ్చేలాగా బాగా కలపాలి, పిండాలి.
శ్రద్ధంగా చెప్పు,
చెప్పా?
చెప్పింది కదా ఇంక చాలు.
ఎంతసేపు
ఎంతసేపు అంటే
గుజ్జు వచ్చేదాకా?
నీ దెబ్బకి నత్తి వస్తుంది నాకు.
చేసే చెప్పు.
టమోటా మామూలుగా విడిగా వేసుకునే కన్నా నా ముఖం మీద పెట్టకాక అమ్మాయి పట్టుకున్నట్టు పట్టుకోకు. టమోటా విడిగా వేసుకోవడం కన్నా ఇట్లా చింతపండులో పిసికి పోసుకుంటే గుజ్జు వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని నేనైతే చింతపండులో పిసుకుతున్నా.
ఇప్పుడైతే పొయ్యి మీద గిన్నె అయితే పెట్టాం, పెద్ద గిన్నె. చేపల పులుసుకి వెడల్పుగా ఉండాలి గిన్నె, చూశారు కదా.
వేసే వేసే నెక్స్ట్ ఏం వేయాలి?
నెక్స్ట్ నూనె పోయాలి,
నీకేం తెలియదు లేదు చెప్పా.
నూనె వేసుకోవాలి.
ఏ ఎందుకు ఇంత లేటు? ఫాస్ట్ ఫాస్ట్ చేపల పులుసు అయిపోవాలా, తినేయాలా? నూనె ఎంత వేసుకోవాలి?
నూనె అంటే ఇదిగో చిన్న గ్లాస్,
సరిపడా వేసుకోవాలి.
టీ గ్లాస్,
ఈ గ్లాస్ ఉంది కదా,
చేపల పులుసులో నూనె ఎక్కువ ఉండాలి తక్కువ ఉండాలని చెప్పు.
ఎక్కువ ఉండాల, ఎక్కువ లేకపోతే టేస్ట్ ఉండదు.
ఇప్పుడు నువ్వు ఆ టీ గ్లాస్ ఎన్ని పోసావు?
రెండున్నర గ్లాస్ వేసా.
నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ ఏం చేయాలంటే
మంట పెట్టాలి. మంట పెట్టే ఉంది మా,
పెట్టే ఉంది.
మంట పెట్టే ఉంది.
సరే, నూనె కాగే లోపల ఇంతకుముందు చింతపండు చూపించాను కదా పిసుక్కోవాలని, శుభ్రంగా ఇలా టమాటా గుజ్జు అయ్యేటట్టు పిసికి ఇలా గిన్నెలోకి తీసుకోవాలి.
రసం తీసి పెట్టుకోవాలి పక్కన.
తర్వాత ఉల్లిపాయలు
ఉల్లిపాయ కట్ చేసుకుంది, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంది.
దాన్ని రసం అనరు, పులుసు అంటారు.
మా అద్దెలో డిస్టర్బ్ చేయడం నీ తర్వాతే. చింతపండుని టమోటాని బాగా గుజ్జు చేసుకొని పిసికి చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకుంది. ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుంది. పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసింది. కరివేపాకు తీసుకుంది. నూనె పొయ్యి మీద పెట్టింది. నూనె కాగాక ఏం చేయాలి చెప్పు?
కాగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి.
చెప్పు.
ఇప్పుడైతే నూనె కాగిపోయిన తర్వాత ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి, తర్వాత పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకోవాలి.
ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా అలా బ్రౌన్ కలర్ వచ్చే అంటే కొంచెం అంటే కలర్ అంటే బ్రౌన్ అంటే బ్రౌనే, బ్రౌన్ కలర్ వచ్చేదాకా అలా దోరగా వేయించుకోండి,
ఎలా? బ్రౌన్ కలర్ అంటే ఏ కలర్ నానా? బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఎంచుకోవాలమా?
దోరగా వేయించుకోవాలి.
దోరగా వేయించుకోండి.
అయ్యా ఇది బిర్యానీకి కాదు వేయించేది.
ఆ బిర్యానీ కాదు, దోరగా వేయించుకోండి.
మా నాన్న చెప్పినట్టు చేయకాకండి. ఎలా వేయించుకోవాలో మా అమ్మ చూపిస్తుంది. ఆహా కలరు భలే ఉంది మా ఫోన్లో కలరు, పచ్చిమిరపకాయలు పచ్చంగా.
ఇంకొంచెం ఇంకొంచెం వేగాలి.
బాగా ఉల్లిపాయలు పకోడీకి కాల్చినట్టు కాల్చకూడదు అయ్యా నాయన.
మీకు అర్థమైందిలే, ఎంతవరకు ఎంచుకోవాలి అంతవరకు ఎంచుకోండి. ఎంచుకున్న తర్వాత ఈ కలిపి పెట్టుకున్న ముందుగా మనం కలిపి పెట్టుకున్న పులుసు బౌల్లో తీసుకున్నాం కదా, ఈ పులుసుని దాంట్లో సరిపడా పోసుకోవాలి. అంటే పులుసు
ఏంది మా సరిపడా పోసుకోవాలా?
ఆహా లేదు, మొత్తం పో
దించు దించు దించు, వద్దు నువ్వు చెప్పగాకు,
ఈ పులుసు పోసుకోవాలండి ముక్కలు మునిగేదాకా.
అది మనం కొలతేసాం కాబట్టి కరెక్ట్గా మొత్తం పోసుకుంటే సరిపోద్ది.
దగ్గొస్తుంది.
దగ్గు రాదు, ఏం రాదులే.
నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
ఉండు దోరగా వేగ,
అలా పొయ్యి మీద వేసాం, ఇలా ప్లేట్లోకి వచ్చేయాలి వంట.
అది తింటానికి పనికిరాదు.
అది అయ్యి ఆడి వీడియోలో ఫాస్ట్గా చూపించినట్టు కాదు, వంట అంటే నిదానంగా ఉంటుంది. అరగంట పట్టింది మొత్తం, ముక్కలు గంట పట్టింది ప్రాసెస్ మొత్తం, ముక్కలు గంట పట్టింది. మేము అరగంట వీడియోలో చూపించాలనుకుంటున్నాం.
తెలియదులే అరగంట అయిద్దో ఎంత అయిద్దో. కా వేగినాయా?
కొంచెం వేగాలమ్మా.
వేయించుకో కాసేపు బాగా. పాపం మా అమ్మకి చెయ్యి ఎత్తి ఎత్తి నాన్న ఉపయోగించుకో మా వంటగదిలో. నాన్న కొంచెం వెనక్కి జరిగి కొంచెం చిన్నగా వేయించు మరి.
నాకు చేపల పులుసు పెట్టడం చేత వీళ్ళు రాని దగ్గరికి,
అందుకే ఇవాళ మా వారి చేత ప్రయోగం చేపిస్తున్నా.
ఎందుకు ఈ వీడియో చూసుకొని నేను పెట్టుకోవచ్చు.
మా అమ్మకి చెయ్యి నొప్పి పుడుతుందని పాపం మా నాన్న హెల్ప్ చేస్తున్నాడు. ఎత్త
నేను
ఇంకా పులుసు పోసేస్తానమ్మా, చాలులే.
ఇంకా అట్లే నువ్వు ఆగు నాను, నువ్వులే ఆ గిన్నెది గెంటిది.
గంట తీసి పట్టుకో చెప్తా.
నెక్స్ట్
ఉల్లిపాయలు ఇలా దోరగా వేయించుకున్న తర్వాత
నూనె అంతా కింద పడేస్తారు, ఆగు ఉండు నాయన, ఆగు ఆగు. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత అంతేనా పులుసు పోసే.
అంతే మనం పక్కన తీసి పెట్టుకున్న పులుసు పోసేసుకోవాలి.
మా అమ్మకి ఇప్పుడు చింతపండు పులుసు వేసిన తర్వాత ఉప్పు వేసుకోవాలి సరిపడా.
మనం ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి.
వేసేయి.
ఇందాక చింతపండు పిసికేటప్పుడు కొంచెం వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది.
ఆల్రెడీ పిసికినప్పుడు కొంచెం ఉప్పు వేసిందంట, ఇంకొంచెం చూసుకొని వేసుకోవాలి. ఉప్పులు మాత్రం ఎక్కువ వేసుకోకండి.
పసుపు
కొద్దిగా పసుపు, ఎందుకంటే చింతపండు అదే ఉప్పు అనేది తర్వాతే వేసుకోవచ్చు, నష్టం లేదు.
అవును
కారం ఎంత? ఒక స్పూన్, ఒకటి రెండు ఏ రెండున్నర స్పూన్ కారం.
వేస్తాం ఒకటి రెండు రెండున్నర స్పూన్ అయితే వేసా, చూసుకొని మళ్ళీ వేసుకో.
నెక్స్ట్ ఏం చేయాలమ్మా?
ఏం చేయాలో కలబెట్టాల,
కలబెట్టాల. ఆ కారం ఉండలు ఉండలు కట్టకుండా చక్కగా కలిసిపోయేలా కలపాలి. నెక్స్ట్ ఏం చేయాలి?
కొంచెం కొంచెం నీళ్ళు పోసుకోవాలి పులుసులో.
బాగా తెరల పెట్టాలి దాన్ని.
ఇప్పుడైతే ఇందాక పులుసు పోసిన తాలింపులో పులుసు పోసిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత ముక్కలు అయితే వేసుకోవాలా.
ఏం తింటున్నా నాన్న?
చదువురెడ్డ
చూసారు కదా, పులుసు ఇలా ఉడకబట్టిన తర్వాత
ఉడికంటే అలా తొక్క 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 తెల్లాలి, తెరలాలన్న బాగా. ముక్కలు చూసారా ఎంత బాగుండయా?
ఒక్కొక్క ముక్క వేసుకొని ఇలా వేసుకోవాలి ఉడికేటప్పుడు.
నాన్నకి పాపం వేస్తాడు పులుసులో ముక్కలు.
వద్దొద్దు,
కొంచెం దగ్గరే పెట్టి కనిపించట్లా, అట్లా వెనక్కి పెట్టు. ఈ ముక్కల్ని ఇలా పులుసులో వేసుకోవాలి.
మీకు ఒక విషయం చెప్పాలి. ఈ ముక్కలు మునగాలండి, పులుసు మునిగేటట్టు పులుసు తయారు చేసుకోవాలి మనం. ముక్క మునగాలన్నమాట, అది కొలత.
ముక్క మునిగేదాకా మునిగేలాగా ఉండాలి ఆ పులుసు అనేది.
అది
మనం తీసుకునే చేప ముక్కల్ని బట్టి పులుసు
ముక్కలను బట్టి పులుసు ఉండాలి.
మునిగిందేమా మరి?
సరిపోయింది అంతే. అంతకన్నా పైన పోసారనుకో పులుసు నీరు అయిద్ది.
కానీ ఇంక వేసే
కాకపోతే చేప కల్లా కూడా సట్టి ఎంత ఎడల్పు ఉంటే అంత మంచిది.
సట్టి
ఇది చ ఈ గిన్నెని చేపల చట్టేని అంటారు.
సట్టి పూర్వం రోజుల్లో పూర్వం రోజుల్లో ఏం చేసేవాళ్ళంటే మట్టి సెట్లో మట్టి పాత్రలో చేసేవాళ్ళు. అవి మన టేస్ట్ వస్తుంది. మా అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పుడు చేపల సెట్ అన్నింటినీ ఉంటుంది, మట్టితో చేస్తారు. వాటిలో చేసి పొయ్యి మీద వండితే అసలు ఆ టేస్ట్ అద్భుతం.
ఇప్పుడు ముక్కలు వేసిన తర్వాత గంటె పెట్టి కలబెట్టకూడదు అస్సలు.
గంటి మటుకు పెట్టకండి దయచేసి, అలా అలా అనుకోవాలి.
ఇలా
అలా అలా.
అందుకు వెడల్పాటి గిన్నె అనేది అందుకు అటు అటు తిప్పుకోవడానికి అనమాట.
ముక్క చెదిరిపోకుండా నీట్గా బాగా ఉడుకుద్ది. చూసారా?
నెక్స్ట్
ఇప్పుడు ఇంకేముంది, మూత పెట్టేసేయాల. పెద్ద మంట పెట్టేసి మూత పెట్టేసేయాల.
పెట్టు, మూత పెట్టు.
ఇప్పుడు ఒక రెండు మాటలు మాట్లాడుకుందాం.
ఒక్క నిమిషం ఆగు, మాట్లాడదు.
నువ్వు అక్కడే ఉండు.
నేను ఏం చెప్పాలంటే వీడియో తీసేది చాలా కష్టం అవుతుంది, ముగ్గురు కలిసి వీడియో చేయాల్సి వస్తుంది.
నేను తీయాల్సి వస్తుంది, వీళ్ళిద్దరు ఉండాల్సి వస్తుంది.
మేము తినేది పెట్టామనుకో, రెసిపీ పెట్టండి ఎలా చేస్తారో ఎలా చేస్తారో మావిడి ఛానల్లో పెడితే నన్ను అడుగుతున్నారు, అక్కడ ఆమె కానరాలేదని. అందుకనే నేను ఈరోజు ఈ యొక్క చేపల పులుసు తయారీ విధానం నా ఛానల్లో వీడియో పెడుతున్నా. మీ కనుక నచ్చినట్టయితే మీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి బాగా సపోర్ట్ చేస్తే ప్రతి వారం ప్రతి సండే మీ ఒక రెసిపీ అనమాట. మటన్ కర్రీ ఎలా చేసుకుంటాం, చికెన్ ఫ్రై ఎలా చేసుకుంటాం, చికెన్ కర్రీ ఎలా చేసుకుంటాం, రాగి సంగటి ఎలా చేసుకుంటాం, Sunday special items prawns fry ఎలా చేసుకుంటాం అంటే
ఈసారి చేపల పులుసు, వచ్చే వారం ఏదైనా చికెన్ ఫ్రైయో, చికెన్ కర్రీనో, రాగి సంగటో, మటన్ కర్రీనో, లేకపోతే ప్రాన్స్ ఫ్రై, ఇంకా ఏమున్నాయి, రొయ్యల గోంగూర.
రొయ్యల గోంగూర ఇలాంటి
అల్లం వెల్లుల్లి ఎంత తీసుకోవాలి?
ఇలా వెల్లుల్లి కొంచెం ముక్క తీసుకున్నా, దాంట్లో సరిపడ వెల్లుల్లి,
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఒక స్పూన్ అల్లము.
పేస్ట్ తయారు చే
అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం కొంచెం అల్లం వెల్లుల్లి తీసుకుంది. అది ఎన్ని స్పూన్లు వేస్తావో చెప్తూలే.
మనము ముక్కలు వేసిన తర్వాత అప్పుడప్పుడు గిన్నె ఇలా గంటె పెట్టి కలబెట్టకుండా ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఆ పులుసు కదా, పులుసు అన్నీ కలవాలంటే అన్నీ బాగా ఉప్పు కారం అన్నీ పట్టాలంటే ఇలా కలదిప్పుకొని మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు చూద్దాం కూర ఉడికిందో లేదో. చూడండి ఒకసారి చూడండి, ఈ పులుసు అయితే చిక్కబడింది కదా, పులుసు ఇలా చిక్కబడితే కూర ఉడికినట్టు.
ఏం చేయాలమ్మా నెక్స్ట్?
ఇప్పుడైతే అన్నీ సరిపోయిన లేదు చూసుకున్నాము. ఇందాక మీకు రెండున్నర స్పూన్ కారం చెప్పాను కదండి, కానీ మళ్ళీ ఒక ఒక స్పూన్ అయితే కారం అయితే వేసాను. ఎందుకంటే
ఉప్పు కారం అనేది మనం ఫస్ట్ చూపించినట్టు కాదు, కూర మొత్తం ఉడికే ముందు ఫైనల్లో మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోండి, మీకు సరిపడా వేసుకోండి.
చింతపండు పులుసు వేసాక, ముక్కలు వేసాక ఉప్పు కారం ఇంకోసారి చెక్ చేసుకోవాలి.
ఆ మధ్యలో చెక్ చేసుకోవాలా.
సరిపోతే మళ్ళీ వేసుకోవాలి.
ఇప్పుడు చూశారు కదా అల్లం వెల్లుల్లి,
ఇదో ఒక స్పూను ఇక్కడ పెట్టాయి నాయన,
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్
వేసే.
వేసి
కరెక్ట్గా వచ్చేసింది. నూనె తేలి వచ్చిందంటే ఉడికినట్టే కూర.
ఏమ ఆహా ఆగాగు, మా నాన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేదా అంటే ఏమంటావా వద్దా అని అడుగుతుంది కూర.
కిందమ్మాయి నేను ధనియాల పొడి మెంతి పొడి వెయ్యాలి, అందుకోసం నేను ఆగింది.
మరి అయితే మాకు చెప్పొచ్చు కదా మాట.
అమ్మ తల్లా,
మనకైతే కూర ఉడికింది చిక్క
నాన్న నువ్వు ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు మా నాన్న ఇది చూడు, మనకు ఆ మాట చెప్పాలి కదా.
చెప్పాలి కానీ ఆమె కంగారు పెట్టగా కంగారు ఏమేస్తుంది అర్థం కాదు.
నాకైతే టెన్షన్ అయ్యి వంట ఏం చేస్తావేమో.
ఇదిగో మెంతు పొడి వేసుకోవాలండి కొద్దిగా,
నువ్వు ఆగు, ఇంకా చెప్పు.
అది మెంతి పొడి కాదు,
నువ్వు ఇక్కడ చూపించమ్మా.
ధనియాల పొడి ఇది.
ధనియాల పొడి కొంచెం వాసన కోసం వేసుకోవాలండి లైట్గా.
ఎవరు నేర్పించారు ఈ కూర నీకు?
నానమ్మమ్మ.
నెక్స్ట్ ఏం వేయాలి?
నెక్స్ట్ మెంతి పొడి వేసుకోవాలి కొంచెం.
అసలు చూడు మర్చిపోయింది, జాగ్రత్త, ఏం మర్చిపోద్దు.
ఆహా, ఇదిగో తీసి పెట్టుకున్న డబ్బా.
కంగారు పెట్ట కంగారు పెట్ట కంగారు ఏది ఎక్కువ వేస్తుంది ఆమెకే తెలియదు.
ఇంకేసే ఎందుకు నీకు టెన్షన్ వస్తుంది మా వీడియో అంటే?
మెంతి పొడి కూడా లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది.
నెక్స్ట్ ఏం వేయాలి?
నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి.
చూసారు కదా,
ఇప్పుడు ఎందాక అమ్మకి అది గుర్తులేక నిన్ను అడుగుతుంది ఇప్పుడు ఏమంటావని.
ఇప్పుడు నేను చెప్తానేనండి ఫైనల్గా నన్ను చెప్పని, మెంతు పొడి లైట్గా వేసుకోండి, లేకపోతే చే మెంతు పొడి లైట్గా వేసుకోండి, లేకపోతే చేదు వస్తుంది.
ఇదిగో
అల్లం
అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా ఒక చోట ముద్దగా వేసుకోవద్దని ఇలా మొత్తం ఇలా వేసుకొని అవన్నీ వేసుకున్న తర్వాత గెంటె పెట్టి అస్సలు అలా పెట్టొద్దు,
కాదు ఇప్పుడే ఏమంటావు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటావే, ధనియాల పొడి మెంతి పొడి వేయాలని చెప్పచ్చుగా. నీకెందుకు టెన్షన్ వస్తుంది దేనికి?
నువ్వు కంగారు పెట్ట కాకనే, నేను అందుకే నేను చెప్తానంటే నువ్వేమో నా మాట వినవు.
అంటే కంగారు వస్తుంది ప్రసన్న,
నీకొచ్చా చెప్పడానికి?
నాన్నకు తెలుసు కదా.
నీట్గా చెప్తున్నా కదా,
తెలుసా మెంతి పొడి ధనియాలు?
నన్ను చెప్పనీయపోతుంటే నువ్వు.
నెక్స్ట్
కూర ఉడికిందని ఎప్పుడు అర్థమవుతుంది అంటే అలా నూనె పై పైకి తేలొచ్చినప్పుడే కూర ఉడికిందని అర్థం.
కూడ.
కూర
ఆమెకు అర్థం కాదు, నేను టెన్షన్ పడుతున్నా, నేను చెప్తాను నేనండి.
మా నాన్న నీ టైం ఇస్తా కొంచెం ఆగు. చంద్రముఖిలా కళ్ళు పెద్ద చేసి చెప్పకుండా మామూలు చెప్పు, నువ్వు చెప్పు నాన్న.
కూర ఉడికిందని మీకు తెలుసుకోవాలంటే ఇలా చిక్కబడిపోయింది చూడండి, నూనె పైకి తేలిద్ది.
నూనె పైకి తేలిద్ది.
ఇకపోతే అంతా ఉడికింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం, లైట్గా మెంతు పొడి వేసాం, కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నాం. ఇక గుమగుమలాట కొత్తిమీర అనేది మీ ఇష్టం.
ఏంది మా వేయాలా?
కొంతమంది ఈ కొత్తిమీర కనుక ఇలాగానే మనం ఫైనల్గా వేసుకుంటే ఇంక అయిపోయింది ఫైనల్.
వేసేయడమే
నాన్న
దగ్గర చూపించాం.
చూడండి శుభ్రం కడుక్కున్న కనుక కలిపి కలవ చేయక ఊరక హోటళ్ళు అందరూ నీట్గా కలుపుకుంటారు.
చేతులు కడుక్కున్నావా? నాన్న హోటల్లో అంటే సరే నాన్న.
చూడండి ఇలా కొత్తిమీర పైన వేసుకోండి, బాగా నీట్గా ఉంటుంది కర్రీ.
ఆగండి,
చేపల పులుసు అయితే పూర్తిగా కూర తయారైందండి. చేపల పులుసు గుమగుమలాడే చేపల పులుసు. ఈ సండే రోజు ఆ మెంతుపొడి పడకుండా ఆ వాసన అలా వస్తుంది.
నాకైతే ఆకలి అవుతుంది నాన్న.
ఆ చేపల పులుసు అంటే చాలా మందికి ఇష్టం, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎక్కువ మంది ఇష్టపడతారు చేపలు ఎగ్ చేస్తారు. కాకపోతే చేసుకోవడంలో కొంచెం ఇబ్బంది ఉంటుంది అంతే. అంటే చేసే వాళ్ళకి నీసు వాసన వస్తుంది చేతులు, ఆ కడిగే వాళ్ళకి తినే వాళ్ళకి బాగానే ఉంటుంది. ఇది ఇలా చేసుకొని మనం వేడి వేడి తినకుండా మినిమం బాగా చల్లారేదాకా పక్కన పెట్టుకుంటే,
చెప్పావు నువ్వు ఆగుతావా చల్లారిదాకా?
చల్లారేదాకా పక్కన పెట్టుకుంటే ఆ పులుసు ముక్కకు బాగా బట్టి టేస్ట్ వస్తుంది, ఉప్పు కారం బట్టి. అది బతికిన లైవ్ అదే బతికిన చేపలు తెచ్చుకుంటే మంచిది, చాలా బాగుంటుంది.
నిజంగా చెప్తున్నా, నాకు ఆ స్మెల్కి ఆకలి అవుతుంది, అంత మంచి స్మెల్ వస్తుంది. అన్నం అవ్వాలా అయితే?
అయింది, వంచుతా ఉడికిందమ్మా.
ఇది ఈరోజు సండే స్పెషల్. నేను తినేటప్పుడు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది చేపల కర్రీ అయితే. చాలా రోజుల తర్వాత తీసుకొచ్చా,
ఇప్పుడు కలబెట్టద్దా?
అసలు గంటె పెట్ట
కలబెట్టకూడదు.
ఆపేయాలా?
ఆపేయడం ఇంకా అసలు గంటె.
ఇంకా ఆపేసే అయితే.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం పచ్చి వాసన పోవడానికి ఒక రెండు నిమిషాలు అలా ఉంచాలంతే.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక రెండు నిమిషాలు ఉంచి కొత్తిమీర చల్లుకొని ఆపేసుకోవడమా. చల్లారాక తినాలి.
ఇది మా ఇంట్లో చేపల పులుసు చేసే విధానం అయితే. మరి నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ కర్రీ నీకు మా నాన్నమ్మ నేర్పించింది కదా?
కామెంట్ బాక్స్ కూడా ఆన్ చేసామండి, మంచిగా కామెంట్ చేయండి.
కర్రీ నానమ్మ నేర్పించింది, నీకైతే చేపల పులుసు రాదు. మా నాన్న తిని నిజంగా రివ్యూ చెప్తాడు. బాగుంటే ట్రై చేయండి, బాగాలేకపోతే చూసి వదిలేయండి. అది.
పొయ్యి మీద అన్నం కూర ఉడుకుతుంది.
అన్నం అయింది, ఉంచుతా.
ఇంకా ఇది ఇవాళ వీడియో.